షబాత్ అంటే ఏంటి, షబాత్ అంటే ఏంటని చాలామంది అడుగుతూ ఉన్నారు. షబాత్ అంటే ఏం లేదండి, సాటర్డేనే షబాత్ అంటారనమాట. ఇంకా విశ్రాంతి దినం కూడా అదే రోజు వస్తుంది, ఎందుకంటే ఏడవ రోజు విశ్రాంతి దినం కదా. సో అలా అనమాట. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలో నాలుగో ఆజ్ఞ అదే కదా, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము అని చెప్పేసి. అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారని అంటే చాలా అంటే చాలా నిష్టగా పాటిస్తారండి షబాత్ని. అసలు ఏ పని చేయరు, ఏ షాపులు ఓపెన్ ఉండవు, అసలు వెహికల్స్ కూడా నడపరనమాట చాలామంది. అలా పాటిస్తారు షబాత్ని. ఇంకా చాలామంది షబాత్కి, I mean విశ్రాంతి దినానికి, పునరుత్థాన దినానికి కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. కన్ఫ్యూజన్ ఏం లేదండి. విశ్రాంతి దినం అంటే శనివారం ఏడవ రోజు వస్తుంది, అదే పునరుత్థాన దినం అయితే ఆదివారం వస్తుంది. అయితే విశ్రాంతి దినం మనం పాటించాలా వద్దా అని అంటే ఎవరైతే క్రీస్తునందు ఉన్నారో వాళ్ళు పాటించక్కర్లేదని నేను చెప్తాను. మీకు ఆ సందర్భం అర్థం కావాలంటే మత్తయి సువార్త 12వ అధ్యాయం ఒకసారి చదవండి.